భారత్లో తయారు చేసే విమానాల కోసం ఇకపై ఎక్కువ సమయం వేచి ఉండాల్సిన అవసరం లేదని ప్రధాని మోదీ అన్నారు. విమానయాన రంగంలోకి మరింత మంది మహిళల ప్రవేశానికి తోడ్పాటునిచ్చే బోయింగ్ సుకన్య కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు.
బెంగళూరులోని అత్యాధునిక Boeing India engineering and technology centre campus ను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. పదహారు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో నలభై మూడు ఎకరాల్లో దీన్ని నిర్మించారు. భారత్లో విమానాల తయారీ పర్యావరణ వ్యవస్థను స్థాపించే ప్రక్రియను వేగవంతం చేయాలని ప్రధాని మోదీ అన్నారు. ఎంఎస్ఎంఈలకు సంబంధించిన బలమైన నెట్వర్క్, టాలెంట్ పూల్, స్థిరమైన పాలన, బలమైన మేక్ ఇన్ ఇండియా విధానం ఉన్నాయని గుర్తు చేశారు. భారత్లో తయారు చేసే విమానాల కోసం ఇకపై ఎక్కువ సమయం వేచి ఉండాల్సిన అవసరం లేదని భావిస్తున్నట్లు ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. విమానయాన రంగంలోకి మరింత మంది మహిళల ప్రవేశానికి తోడ్పాటు అందించే లక్ష్యంతో బోయింగ్ సుకన్య కార్యక్రమం కూడా ప్రధాని మోదీ ప్రారంభించారు. ఈ కార్యక్రమం ద్వారా పైలట్లుగా శిక్షణ పొందుతున్న మహిళలకు స్కాలర్షిప్లు కూడా అందించనున్నారు. దీని ద్వారా దేశంలో అబ్బాయిల కంటే ఎక్కువ మంది బాలికలు ఈ కోర్సులను అభ్యసిస్తున్నారని ప్రధాని అన్నారు. విమానయాన రంగంలో మహిళల భాగస్వామ్యానికి సంబంధించి భారతదేశం మెరుగైన స్థానంలో ఉందని మోదీ తెలిపారు. దేశంలోని పైలట్లలో మహిళలు పదిహేను శాతం ఉన్నారని, ఇది ప్రపంచ సగటు కంటే మూడు రెట్లు ఎక్కువ అని గుర్తు చేశారు. భారత్లో దేశీయ ప్రయాణికుల సంఖ్య రాబోయే సంవత్సరాల్లో పెరగబోతోందని, అందుకే భారతీయ విమానయాన సంస్థలు వంద విమానాల కోసం ఆర్డర్లిచ్చాయని తెలిపారు.